ఏపీలో మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అనేది నేటితో నెల గడిచినటువంటి తరుణంలో అయితే రీసెంట్గా ఏపీలో చాలా వరకు బస్సుల్లో అయితే మహిళలు కుస్తీ పోట్లు అయితే మనం చూస్తున్నాము. ఈ నేపథ్యంలో నిన్నటికి ఒక మహిళా కండక్టర్ అయితే తన ఆవేదన చెప్పుకున్నటువంటి పరిస్థితి అయితే చూసుకోవచ్చు. అయితే కంట్రోల్ చేయలేనటువంటి జనం అయితే వచ్చి పడుతున్నారు.
ఆర్టీసీ ఉన్నతాధికారులందరికీ కూడా మా మనవి.
మా మావి ఉద్యోగాల లేకపోతే ఇంకేంట కూలి పనులు అంటూ కూడా ఓ మహిళా కండక్టర్ అయితే తన ఆవేదన అయితే బయట పెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది.
మీకు వీడియో పెడుతున్నాను చూడండి. రోడ్డు మీద ఇలా ఎక్కుతున్నారు. బస్సుకు వచ్చి నూట యాభై మంది, నూట డెబ్బై మంది ఎక్కుతుంటుంటే కండక్టర్లతో రెక్లెస్గా మాట్లాడడం, డోర్లో నుంచి పైకి ఎత్తమంటే ఎత్తనంటాం.
నిజంగా ఆ పరిస్థితులు అయితే ప్రస్తుతానికి ఏపీలో ఫ్రీ బస్సులో ఉన్నటువంటి కండక్టర్లు ఫేస్ చేస్తున్నారా అనే అంశాన్ని మనం నేరుగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఎందుకని మా ఉద్యోగాలతో, మా ఊపిరితో, మా కుటుంబాలతో ఇలా ఆడుకుంటున్నారు?
ఇప్పుడు రానున్న బస్సుల్లో అయితే కండక్టర్లని డైరెక్ట్గా అడిగే ప్రయత్నం అయితే చేద్దాం.
అధికారులు ఎవరికి కూడా మేము చేసే సేవల పట్ల మీకు జాలి దయ లేదా?
గురువుగారు, నిన్న ఒక మహిళా కండక్టర్ అయితే తన ఆవేదన వ్యక్తం చేస్తూ ఒక వీడియో రిలీజ్ చేసింది.
రోడ్డు మీద పక్క రోడ్డు కన్నా హీనంగా తయారైంది మా ఉద్యోగాలు.
అటువంటి పరిస్థితులు నిజంగానే ఆ పరిస్థితులు ఉన్నాయంటారా?
మా ఊపిరి ఆర్టీసీ బస్సుల్లోనే పోయేలా అయిపోయింది ఈ జనాలతో.
ఉన్నాయి, పక్కాగా ఉన్నాయి. ఎందుకంటే ఒక కండక్టర్ ఉంటారు లోపల, డెబ్బై ఎనభై మంది బస్సు ఎక్కిపోతున్నారు.
బస్సుల్లో కొట్టుకోవడం, కండక్టర్ మీద తిరగబడడం, గొర్రెలాగా అరుతున్నా పైకి ఎక్కకపోవడం ఏంటండి మాకు?
ఆ కండక్టర్ అటు ఇటు నడ్డానికి కూడా ప్లేస్ లేకుండా జరుగుతుంది.
మీకు ఇచ్చే జీతాల కన్నా మేము ఎక్కువే కష్టపడతాం.
ఏమైనా కండక్టర్ అంటే నువ్వు కండక్టర్ సైడ్కి వెళ్ళిపోవయ్యా, ఇంకెందుకు ఫ్రీ టికెట్ లేకుండా మరి ఎందుకు అని అడుగుతున్నారు. మరి సైడ్కి వెళ్ళాలంటే మనకి ఇబ్బందే కదా. ఈ డెబ్బై ఎనభై మందికి టికెట్లు చూడాలంటే చాలా ఇబ్బంది కారణంగా ఉంటుంది. ఒకే బస్సుకి ఈ డెబ్బై ఎనభై మంది కూడా ఒకే బస్సు ఎక్కుతున్నారు, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కండక్టర్. అది.
అయితే మహిళా కండక్టర్లు కూడా ఉన్నారు మనతో, ఆవిడ అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఏమండి, మీకు ఇప్పుడు ఒక నెల అవుతుంది మహిళా ఫ్రీ బస్ అనేది పెట్టిన కాడి నుంచి, మీ డ్యూటీలకి ఎట్లా ఉంది, మీ పరిస్థితి ఎట్లా ఉన్నాయి?
చాలా కష్టమైపోతుంది సార్, చాలా కష్టమై. ప్రతి సింగిల్ మాకు పూణే రూట్లో ఎన్ని ఎయిట్ సింగిల్ కదా, ఎయిట్ సింగిల్ కానీ ప్రతి సింగిల్ తొంభై ఐదు వంద పైనే ఉంటుంది. కానీ ఏ సింగిల్ ఖాళీ ఉండడం లేదు సార్. ఆ లోపల చచ్చిపోతామని మాకు భయం వేస్తుంది సార్. ఊపిరి కూడా రావడానికి మాకు అసలు ఆ టైం ఇవ్వడం లేదు. స్టేట్ దాటిపోతుంది కానీ టికెట్ కొట్టలేకపోతున్నాము సార్. దయచేసి మీరు ఏదో బస్సు వేయించమని చెప్పండి సార్ కొన్ని డిపోలకి.
అయితే అలా కాదు, మొన్న ఒక మహిళా కండక్టర్ కూడా ఒక ఆవేదన వ్యక్తం చేసింది, మేము ఈ డ్యూటీలు చేయలేకపోతున్నాం, దీన్ని ఎలా చూడాలి?
చేయలే చేయలేకపోతున్నాము. మరి ఈ ప్యాసింజర్ని ఎలా చెయ్యాలా? ఏ జెంట్స్ వస్తే అసలు సీట్ ఇవ్వడం లేదు. మా ఫ్రీ కదా, మా ఫ్రీ బస్సు మాకే ఉండాలి సీట్ అంటున్నారు.
ఇప్పుడు జీరో ఫేర్ టికెట్ ఎట్లా కొడుతున్నారు, మామూలు జనరల్ టికెట్లు ఎట్లా కొడుతున్నారు?
జనరల్ టికెట్ డబ్బులు ఇస్తే కొడుతున్నాము, జీరో టికెట్ ఫ్రీ కదా. ఏ
మీరు ఎట్లాగా అవి చూసే అవకాశాలు ఉన్నాయా? మీకు అవకాశం ఉంటుందా?
ఏం చూడడానికి ఇంకా అవకాశం ఎక్కడ సార్? అసలు చూడడానికి అవకాశం లేదండి.
ఫ్రీ బస్ అందుబాటులో రాగానైతే మహిళలు అయితే చాలా వరకు కూడా బస్సు ప్రయాణాలు చేసేందుకు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఈ తరుణంలో కొంతమంది మహిళలు కూడా ఉన్న ప్రయాణం ఎట్లా అనిపిస్తుంది?
బాగానే ఉంది సార్, కానీ అవసరానికి మితి ఎక్కితే బాగుంటది. ప్రతి దీనికి పనికి మళ్ళీ దీనికి ఎక్కుంటుంటే బెస్ట్. ఏదైనా అవసరానికి హాస్పిటల్కి ఇంపార్టెంట్ అయితేనే బాగుంటది.
ప్రతి దీనికి ఊరికూరికే గొడవలు, ప్రతి దీనికి అలా చేయకూడదని ఒక అభిప్రాయం అంతే.
అంటే మీరు ఈ ఫ్రీ బస్ పెట్టిన కాడి నుంచి ఎన్నిసార్లు మీ అవసరాలకు ప్రయాణం చేశారు?
మెడికల్ టూ టైం వెళ్ళాము. మా అమ్మగారి రాయవలస అక్కడికి ఒకసారి వెళ్ళాం, త్రీ టైం వెళ్ళాం.
మీకు సీట్లు దొరికాయా దొరకలేదా?
ఫస్ట్ లో దొరికేశారు. ఇప్పుడే జనాలు మరీ దీనిగా ప్రతి దీనికి వెళ్ళడం వల్ల జనాలు ఇబ్బంది. తర్వాత మగవాళ్ళు కూడా టికెట్ ఇచ్చి కూడా వాళ్ళ సీట్లు లేకుండా ఇబ్బంది పట్టడం కూడా అది కరెక్ట్ కాదు. మనం ఫ్రీగా వెళ్తాం కాబట్టి అడ్జస్ట్ అవుతూ ఉండాలి. వాళ్ళు డబ్బులు కట్టి ఇచ్చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి మనం ఎంతైనా గౌరవించాలి.
అయితే ఈ ఫ్రీ బస్సులో ఏమన్నా గవర్నమెంట్ సడలిస్తే బాగుంటుందని మీ ఉద్దేశం?
నా అంటే నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలకి వృద్ధులు అందరికి ఇస్తే బాగుంటది.
ఎట్లాంటి సడలింపులు చేస్తే బాగుంటుంది?
మాలాంటి వాళ్ళకి ఇచ్చినా ఇప్పుడు ఛార్జీ లేదు కదా, మే మా ఇంటి మగవాళ్ళు కూడా డబ్బులు ఎవరు, ఎందుకంటే ఫ్రీయే కదా అంటుంటారు.
అంటే దానికి ఒక ఏజ్ ఫ్యాక్టర్ పెడితే బాగుంటుందని మీ ఉద్దేశం.
బాగుంటది అంతే సార్. అయితే బాగుంటది సార్. ఏజ్ పర్సన్ వికలాంగులకి అలాంటి వాళ్ళకి ఫ్రీ ఇచ్చేసి, మాలాంటి వాళ్ళు ఏదైనా డబ్బులు కట్టకుండా వెళ్ళాలంటే కొద్దిగా ఇబ్బందిగానే ఉంటది. ఫ్రీగా అంటే అదేమో అంత బాగాలేదు అనిపిస్తుంది.
మీరు ఫ్రీ బస్సులో ప్రయాణం ఈ మధ్యకాలంలో చూస్తే ఎటువంటి గొడవలు అవన్నీ ఇవన్నీ నివారిస్తే ఎట్లా ఉంటుందండి?
మామూలుగా యూత్ పరంగా కానీ ముసలి వాళ్ళు కానీ ఎవరైనా సరే ఎక్కడం చాలా క్రౌడ్ ఎక్కువ అవుతుంది, చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ జెంట్స్ వల్ల జెంట్స్ అదే బస్సు ఎక్కుతున్నారు, లేడీస్ అదే, దాని వల్ల లేడీస్ కి మాత్రం చాలా రిస్క్ గానే ఉంది.
అంటే జెంట్స్ టికెట్లు కొని మేము కూర్చోలేకపోతున్నాం అంటూ కూడా ఒక వాదన ఉంది. లేడీస్ లేడీస్ గొడవ పడుకుంటూ కూడా చాలా బస్
లేడీస్ లేడీస్ కూడా సెట్ అవ్వట్లేదు. అందులో జెంట్స్ అది కొంచెం ఏజ్డ్ పర్సన్ అవ్వచ్చు, ఆ యూత్ అవ్వచ్చు, ఎవరైనా సరే కానీ లేడీస్ లేడీస్ కూడా సెట్ అవ్వట్లేదు.
అంటే దీనికి ఎటువంటి చర్యలు తీసుకుంటే ప్రభుత్వం బాగుంటుంది అంటారు మీ ఉద్దేశం ప్రకారం?
ఎటువంటిది అంటే కొంచెం వరకు కొంచెం ఏజ్ లిమిట్ వరకైనా పెట్టాలి, లేదు అంటే కొంచెం డిస్టెన్స్ అయినా మెయింటైన్ వర్క్ చేసుకోవాలి, అంతేగాని ఇలా అయితే చాలా ఇబ్బంది పడిపోతారు.
సో ఇది ఈవిడ ఒపీనియన్ అయితే ఇది. మీరు మరికొన్ని ఒపీనియన్లు అయితే తీసుకుందాం.
సీట్లు కావాలంటే జెంట్స్ దొరక్కుంటుంది, ఓన్లీ లేడీస్కే. ఏ ఊరు నుంచి రా ఏ ఊరు ఇల్లు ఫ్రీ బస్సులు అలాగ ఉన్నది.
మరి మగవాళ్ళు టికెట్లు కట్టుకున్నా వాళ్ళకి ఇబ్బందేనా?
ఇబ్బంది పడుతున్నామా మరి టికెట్లు కట్టుకున్నా సరే ఇబ్బంది ఏంటి? సీట్ ఖాళీగా ఉంటే కూర్చోవడమే, లేకపోతే లేడీస్దే ఓన్లీ సీటు. మనం వెయిట్ చేస్తాం. వాళ్ళే మొత్తం నిండిపోతున్నారు బిర్యానీ, ఎల్లపన్నులు వెళ్తున్నారు ఇటు అటు.
అవును.
అదే
అయితే ఇది ప్రభుత్వం ఎట్లా సడలిస్తే ఎట్లా ఎట్లా సడలిస్తే బాగుంటుంది అంటారు దీన్ని?
అట్లా పర్వాలేదు, బాగుంది. మన కాకపోయినా మన ఫ్యామిలీ వెళ్తున్నారు కదా, వాళ్ళకన్నా అయింది కదా, అది ఒకటే మంచిది.
అవును. మరి టికెట్ కట్టుకున్నటువంటి మగవాళ్ళు అయితే నుంచుని ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మరి దీన్ని ఎలా చూడాలి మనం?
ఇంకా చెప్పండి, నేను ఇక్కడ ఉన్నాను కదా.
ఎలా చూడాలి సార్?
ఎలా చూడాలంటే ఏటి చేయలేము దానికి, తప్పింది ఏట్లేదు. ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ప్రపంచం మొత్తం ఆంధ్ర.
అన్ని దగ్గరలో ఎలా నడుస్తుందో మనము అలాగే నడాలి. మనం లేడీస్కి ఎక్కదేం కదా, లేడీస్కి రెస్పెక్ట్ ఇవ్వాలి మనము.
అవును.
మనం నిల్చున్నా పర్వాలే, వాళ్ళు మాత్రం కూర్చోవాలి. అందు గురించి బస్సు ఎక్కగానే సీట్ దొరికితే మనం కూర్చుంటాం, లేదంటే నిల్చున్నా ఉంటాం.
అంటే బస్సు ఎక్కగానే సీటు దొరికితే అదృష్టవంతులు.
అదృష్టం, లేకపోతే నో అదృష్టం.
ఎట్లా ఉందని మాకు ఎలా అడుగుతారు? బస్సు ఎక్కండి మీకే తెలుస్తుంది.
అంతేనండి.
ఈ మైక్ అదుక్కు ఆ కెమెరా అదుక్కు ఎగిరిపోదు. ఆడోళ్ళతో పెట్టుది అప్పుడు మీకు తెలుస్తుంది. ఆడ మాకు సంబంధం లేదు, తోసికోవడం. మనం గొప్ప బాధపడ్డాను నేను శ్రీకాకుళం అటు నుండి వస్తున్నాను.
ఎట్లాగా?
గొర్రెలు మందలోకి ఎక్కిపోయారు, అట దిడ్డంగా తొక్కుతున్నారు. వాళ్ళు ఆడ అనేది వాళ్ళు మర్చిపోయారండి. మన మగోళ్ళు మన సైడ్ అవ్వాలి అంతే, ఏం తేడా లేదు. రాసుకొని తోసుకొని వెళ్ళిపోతాను అంతే. నీ ఇష్టం ఉంటే సైడ్ వెళ్ళు, లేకపోతే వెళ్ళు, జనాల్లో వెళ్ళు అంతే. వాళ్ళు ఏం ఫీల్ అవ్వట్లేదు.
కండక్టర్లకి ఫ్రీ బస్ ఎఫెక్ట్ ఎట్లా ఉంది మీకు? మీ ఉద్దేశం ఎట్లాంటి ఇబ్బందులు పడుతున్నారు?
కొద్దిగా చాలా ఇబ్బందిగా ఉందండి. ఇబ్బంది అంటే స్టూడెంట్లు, తర్వాత ఈ ఫ్రీ బస్సు లేడీస్ ఎక్కినప్పుడు కొద్దిగా సర్దుకోవడంలో ఇబ్బందిగా ఉంది. తర్వాత ఏలబడి ఎక్కుతున్నారు. అంటే తెల్లవారి ఉదయం తొమ్మిది ఆ బిట్లో కొద్దిగా మాకు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది.
ఇప్పుడు మొన్న ఒక లేడీ కండక్టర్ ఒక ఆవేదన చెందుతూ ఒక వీడియో రిలీజ్ చేసింది, అది వాస్తవమేనా?
కరెక్టేనండి, కరెక్ట్.
ఆ పరిస్థితులు మీరు ఎదుర్కొంటున్నారా?
ఎదుర్కొంటున్నాం.
ఎట్లా ఎదుర్కొంటున్నారు?
ఆవిడ చెప్పిన విధంగా మేము కూడా ఎదుర్కొంటున్నాం. వినరు చేయరు. మెయిన్ కుర్రోళ్ళు వినరండి, ఆడవాళ్ళు కొద్దిగా పర్వాలేదు కానీ కుర్రవాళ్ళు మాత్రం స్టూడెంట్లు కొద్దిగా ఇబ్బంది పెడుతున్నారు.
ఒకవేళ సడలించాలంటే ఎట్లాంటి సడలింపులు చేస్తే బాగుంటుంది అంటారు?
బస్సులు కొద్దిగా వేస్తే బాగుంటుందండి. కొద్దిగా బస్సులు వేసిస్తే ఒక పావు గంట పావు గంట బస్సు కానీ ఉంటే మాత్రం మేము చేసేయగలం ఈజీగా. బస్సులో మెయిన్ ప్రాబ్లం ఎక్కువ ఉండాలి బస్సులు, లేకపోతే చాలా ఇబ్బందిగా.
ఇప్పుడు రానున్నది దసరా సీజన్, దసరా హాలిడేస్ ఇస్తారు, అప్పుడు మీరు ఎలా ఎదుర్కొంటారు?
ఎదుర్కొంటాం, తప్పదు మరి. ఇబ్బందులు మాకు ఉంటాయి ఎప్పుడు కూడా. కండక్టర్కి చాలా ఇబ్బందులు ఉంటాయి.
మరి మీ ఇబ్బందులు ఇప్పటికైనా ఒక మీ అధికారులకు తెలియ తెలియజేశారా?
ఆ తెలియజేసామండి, యూనియన్ పరంగా తెలియజేసాము, అధికారులకు కూడా తెలియజేసాము. తర్వాత వాళ్ళు కూడా చూసి ఓఆర్ ఓఆర్ అని అంటారు.
ఓఆర్ అంటే
అంటే అంటే జనాలు ఆక్యుపెన్సీ రేషియో అనమాట. ఫలానా రూట్లో ఎక్కువ హండ్రెడ్కి హండ్రెడ్ వస్తేనే వేరే ఎక్కువ బస్సులు వేస్తామని చెప్తాను. అలాగ అనుకొని ఓఆర్ తగ్గిందనుకో, ఆ స్టూడెంట్లు ఎక్కినప్పుడు స్టూడెంట్ల పాసులు మనకి టీంలో చూపెట్టలేము ఎక్కువ. అలాంటప్పుడు మాకు కొద్దిగా ఇబ్బందిగా ఉంది అనమాట. దాన్ని బట్టి కొద్దిగా ఇబ్బందిగా ఉంది ఈ పరిస్థితి. బస్సులు మాత్రం సరైన సమయంలో తిప్పగలగాలి, బస్సులు ఎక్కువ వేయాలి. పావు గంట బస్సు కానీ ఒకే నేను తిరిగింది పాతపట్నం రూట్ కాబట్టి పర్వాలేదు. బస్సులు కానీ ఉంటే ఇది చేయగలను. కొద్దిగా ఇబ్బందిగా ఉందండి వాస్తవం.
అయితే ఫ్రీ బస్ ఎఫెక్ట్ అయితే కండక్టర్లకి ఇబ్బందిగానే.
ఇబ్బందిగా ఉంది. కండక్టర్కి ఉంది, డ్రైవర్కి కూడా ఉంది. కండక్టర్ అనేది ఒకటే కాదు, డ్రైవర్కి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఎక్కడ ఆపకపోతే బాధ, ఆపినా బాధ. సర్దుకోవడంలో కొద్దిగా ఇబ్బంది పడుతున్నాం. సీట్లు సీట్ల విషయంలో గొడవలు పడుతున్నారు. దాని నుండి చాలా ఇబ్బందిగా ఉంటుంది.
సో ఫైనల్గా ఇది ఫ్రీ బస్ పెట్టి నేటికి నెలగా కావస్తున్నటువంటి తరుణంలో అయితే ఇటు సీట్ల కోసం అయితే కొట్టుకుంటున్నటువంటి నేపథ్యంలో అయితే చాలా చాలా చోట్ల అయితే ఆ వీడియోలు సన్నివేశాలు బయటకు వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. నిజానికి ఆ పరిస్థితి మేము ఎదుర్కొంటున్నామంటూ కూడా కండక్టర్లు చెప్తున్నారు. అయితే దీనికి దీనికి సంబంధించి పై అధికారులకు కూడా నోటీసులు ఇచ్చాము, ఈ మా పరిస్థితి ఇట్లా ఉంది, దాన్ని సవరించాల్సిందిగా అంటూ కూడా నోటీసులు అయితే పై అధికారులకు వినతులు కూడా జారీ చేశారు. ఆక్యుపెన్సీ రేషియోని బట్టి అక్కడ బస్సులు కూడా కొంచెం ఎక్కువ వేస్తే కూడా బాగుంటుంది అంటూ కూడా కండక్టర్లు అయితే చెప్తున్నారు. ఏంటంటే ఒకేసారి సీట్ల కోసం లోపలికి వెళ్ళిపోయేసరికి ఎవరిది ఫెయిర్ టికెట్ ఎవరిది నాన్ ఫెయిర్ టికెట్ అనే తేడాలు కూడా మేము గమనించలేకపోతున్నాం అంటూ కూడా కండక్టర్లు అయితే ఆవేదన చెందుతున్నారు. అయితే కొంతమంది ఎవరైతే ప్యాసింజర్లు కూడా అంటున్నారు ఈ ఫ్రీ బస్సు విధానం మంచిదే కానీ ఏజ్ రేషియో పెట్టుకుంటే చాలా బాగుంటుంది, ఏదైనా ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీ ఆ ఏజ్ వాళ్ళకి ఇస్తే ఈ ఫ్రీ బస్ అనేది చాలా బాగుంటుంది. కానీ అవసరం లేకపోయినా కూడా ప్రయాణాలు చేసి కొంతమంది బస్సుల్లో ఎక్కేస్తున్నారు. దాని దాని ద్వారా ఏంటంటే అవసరానికి ప్రయాణం చేయాలనుకున్న వాడికి సీటు దొరక్క కొట్టుకునే పరిస్థితులు అయితే ఉన్నాయంటూ కూడా వాళ్ళు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఏదైనా ప్రభుత్వాలు ఆలోచించి ఈ ఫ్రీ బస్ విధానంలో కొన్ని సడలింపులు చేస్తే కూడా మంచిదంటూ కూడా ప్రజాభిప్రాయం అయితే తెలుస్తూ ఉంది. So signing off ROWTHULA T V.